అమ్మా, నేను తన్ని బస్సు ఎక్కించి వస్తానమ్మా.
ఇప్పుడు నీ పెళ్ళాన్ని పుట్టింటికి పంపడం అవసరమారా? ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు?
ఎప్పుడో రెండు సంవత్సరాల ముందు వెళ్ళింది కదమ్మా, ఒక రెండు రోజులు వెళ్ళి తన అమ్మ నాన్నని చూసొస్తానంటుంది.
పెళ్ళై రెండున్నర సంవత్సరాలు అయిందో లేదో అప్పుడే నా కొడుకుని మార్చేసావు కదే.
రెండు రోజుల్లో వచ్చేస్తాను అత్తయ్య.
అమ్మ, నేను రావడానికి లేట్ అవుతుందమ్మా.
ఎక్కడికి వెళ్తున్నావే?
షాపింగ్కి.
ఒకదానివే వెళ్తున్నావా?
హా అన్నయ్య, ఒక్కదాన్నే.
అల్లుడు గారు,
చెప్పండి అత్తయ్య.
ఆ అమ్మాయి ఒకటే షాపింగ్కి వెళ్తుంది అల్లుడు గారు, నువ్వు కూడా తోడుగా వెళ్ళొచ్చు కదా.
సరే అత్తయ్య.
నా అల్లుడు బంగారం, నా కూతుర్ని పూల్లో పెట్టి చూసుకుంటాడు.
అవునత్తయ్య, మీ అల్లుడు బంగారం. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు మీ కూతురు కొంగు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు కదా, అందుకే మీ అల్లుడు బంగారం.
ఆ
అదే మీ కొడుకు నన్ను బస్ ఎక్కించడానికి వస్తానంటే నా కొడుకు మందు పెట్టేశావు కదే, పెళ్ళైన రెండున్నర సంవత్సరాలకి నా కొడుకుని మార్చేసావు కదే అని నా మీద పడి ఏడుస్తుంటారు.
ఆ
మా అమ్మేదో తెలియక మాట్లాడేసింది, ఊరుకోవే.
ఊరుకుంటా, ఎందుకు ఊరుకోను? అత్తగారింట్లో కోడలు అల్లము, కూతురేమో బెల్లము, చచ్చినట్టు ఊరుకుంటా.
ఆ?
ఏమండి శ్రీవారు, ఒక చిన్న మాట.
హే, అవ వచ్చిందే,
అవ్వొచ్చిందా? అయ్యో, ఇప్పుడు మళ్ళీ టిఫిన్ చేయాలా?
ఎటుకొచ్చిరా మీ ఇంటికి? బాగానే వస్తున్నా.
దా కూర్చోవా.
టైం ఇంత అయింది కదా, తినేసింటావు అనుకున్నావా?
ఎటుకు చేసుకుంటారు దీన్ని? బాగానే చేసుకుంటే కదరా.
మూడు దోశలు తిన్నావవ్వా నువ్వు? మాకైతే రెండు దోశలకే కడుపు నిండిపోతుంది.
ఈ పేపర్లు ముప్పై తిన్న కడుపు నిండదు మనోడా. ఏంటికి చేసుకుంటారు దీన్ని? బాగానే చేసుకుంటే.
ఊరుకోవా, ఫంక్షన్కి టైం అవుతుంది గాయత్రి, నువ్వు తొందరగా రెడీ అవు.
ఏమండి శ్రీవారు, ఏ చీర కట్టుకోవాలి?
ఏదో ఒకటి కట్టుకో.
ఏంటికొచ్చిరా మీ ఇంటికి? బాగానే వస్తుంది కదరా, చూడలేక సస్తాను నన్ను.
ఊరుకోవా నువ్వు,
ఏమండి మిమ్మల్నే.
ఏదో ఒకటి కట్టుకోవే, నా తల తినకుండా.
నా కడుపులో అగ్గి మండుతాందిరా.
నువ్వు ఊరుకోవా?
ఏమండి ఈ చీర కట్టుకోనా?
బాగుంది, కట్టుకో.
ఈ చీర ఈ చీర అంత బాగోదండి, ఈ చీర కట్టుకుంటా.
మళ్ళీ ఎందుకు అడిగినావు అని నిన్ను చూస్తుంటే కోసేద్దాం అనిపిస్తుంది.
పిల్లలు, ఇందులో చాక్లెట్స్ ఉన్నాయి, అందరూ వచ్చి చాక్లెట్స్ తీసుకోండి. అయ్యో, చాక్లెట్స్ అన్నీ అయిపోయాయే.
పిల్లలు, మీరు ఇప్పుడు హ్యాపీనే కదా?
చాలా హ్యాపీ మేడం. కొంతమంది ఎక్కువ చాక్లెట్లు తీసుకున్నారు టీచర్.
పిల్లలు, మిగిలిన వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారా?
చాలా మందికి ఒక్క చాక్లెట్ కూడా దొరకలేదు మేడం. మేము హ్యాపీగా లేం మేడం.
అరెరే, మీకు ఒక్క చాక్లెట్ కూడా దొరకలేదా?
మరి ఏం చేస్తే ఇప్పుడు అందరూ హ్యాపీగా ఉంటారు?
ఎక్కువ తీసుకున్న వాళ్ళు మాకు ఒక్కొక్క చాక్లెట్ ఇస్తే బాగుంటుంది మేడం.
ఇచ్చేయండి, ఇచ్చేయండి పిల్లలు.
ఎక్కువ చాక్లెట్స్ తీసుకున్న వాళ్ళు ఏం తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్క చాక్లెట్ ఇచ్చేయండి పిల్లలు.
సరే madam. Thank you. Thank you. Thanks.
పిల్లలు, ఇప్పుడు అందరూ హ్యాపీనా? పిల్లలు, మీరంతా ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మన దగ్గరున్నది ఇతరులతో పంచుకోవడం అలవాటు చేసుకోవాలి.
మనమిచ్చేది కొంచెమే అయినా ఎదుటి వాళ్ళకి అది చాలా ఆనందాన్ని ఇస్తుంది.
అర్థమైందా పిల్లలు?